హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం పొన్నూరు వీరాంజనేయ స్వామి వారి దేవాలయానికి వచ్చాము. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. గుంటూరుకి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పొన్నూరు వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం. లోకి రాగానే కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ట్యాప్లు ఉన్నాయి. కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్దాం. దేవాలయానికి సంబంధించిన అన్ని విషయాలు ఇక్కడ బోర్డు మీద రాశారు, చూడండి. చెప్పుల స్టాండ్ పక్కనే మన పూజ సామాగ్రి కావాల్సిన అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. తర్వాత ఎర్రదారాలు కూడా ఉన్నాయి. మన చేతికి కట్టుకునే ఎర్రదారాలు, ఇంటికి కట్టుకునే దిష్టి ఉన్నాయి. పూజ సామాగ్రి కావాల్సిన వాళ్ళు ఇక్కడ పూజ సామాగ్రి తీసుకొని దర్శనానికి వెళ్ళొచ్చు. పూజ సామాగ్రి తీసుకున్న దాని పక్కనే ప్రసాదం కౌంటర్ ఉంది. ప్రసాదం కౌంటర్లో మనం ప్రసాదం తీసుకోవచ్చు. చూస్తున్నది ఆంజనేయ స్వామి దేవాలయం. ప్రసాదం కౌంటర్ ఎదురుగా దర్శనానికి టికెట్ ఇస్తున్నారు. టికెట్ పది రూపాయలు దర్శనం టికెట్. ఇప్పుడు మీరు చూస్తున్నది పొన్నూరు వీరాంజనేయ స్వామి వారి ధ్వజస్తంభం. ధ్వజస్తంభం చాలా పెద్దది. ధ్వజస్తంభం ఎదురుగా ఒక పెద్ద రాతి స్తంభం ఉంది. అందరూ ఈ రాతి స్తంభం దగ్గర దండం పెట్టుకొని దర్శనానికి వెళ్తున్నారు. నేను కూడా ఈ రాతి స్తంభం దగ్గర దండం పెట్టుకున్నాను. చాలా హైట్ ఉంది ఈ స్తంభం.
ఈ దేవాలయం మాత్రం చాలా పెద్దది, చాలా గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. అన్నీ చూద్దాం. ముందు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అన్ని గుళ్ళు చూద్దాం. బయట నుంచే వీడియో కవరేజ్ చేశాను. వీడియో కవరేజ్కి ఒప్పుకుంటారు లేదో అనుకుంటూ వెళ్ళాను. ఇక్కడ మెట్ల మించి తీసుకోమన్నారు వీడియో. గుడి లోపలికి వచ్చిన తర్వాత గర్భగుడికి చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి ఈ దారి ఉంది. మనం ఇప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఈ ఫోటోలన్నీ చూద్దాం. ఆంజనేయ స్వామికి సంబంధించినవి చాలా ఉన్నాయి ఇక్కడ చిత్రపటాలు. మీరు చూస్తున్నది గర్భగుడి వెనుక భాగం. ఇక్కడ ఒంటె తలకాయ ఉంది పెద్దది. చూడండి గర్భగుడి వెనుక భాగం. అందరూ దర్శించుకోండి. ఇరవై నాలుగు అడుగుల హైటు, పన్నెండు అడుగుల వెడల్పు పొన్నూరు వీరాంజనేయ స్వామి వారిని మనం ఇప్పుడు దండం పెట్టుకుందాం. ఎంత అద్భుతంగా ఉందంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా నుంచొని ఎంతసేపు నుంచొని చూసినా కానీ ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం. జై వీరాంజనేయ స్వామి. పొన్నూరు వీరాంజనేయ స్వామి దేవస్థానం గురించి పంతులు గారు మాట్లాడుతున్నారు, ఇప్పుడు విందాం.
శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానము గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి శ్రీ పొన్నూరు వీరాంజనేయ స్వామి దేవస్థానం ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, పన్నెండు వెడల్పు, ఒకే ఏకశిలా విగ్రహం. బ్రహ్మశ్రీ సద్గురు జగన్నాథ స్వామి యొక్క ఆలయాన్ని నిర్మాణం చేసి ఉన్నారు. పొన్నూరుకి చిన్న కాశీ అని పేరు. పొన్నూరు వస్తే కాశీ అంత పుణ్యం. అట్లాగే ముప్పై అడుగుల ఎత్తు, పదిహేను అడుగుల వెడల్పుతో శ్రీ మహావీర గరుత్మంత స్వామి, శ్రీ సహస్రలింగేశ్వర స్వామి, మహావిష్ణుమూర్తి దశావతారాలు, స్వర్ణ వెంకటేశ్వర స్వామి, శ్రీ కాలభైరవ స్వామి వారు, రాహుకేతువులు మొదలగు ఆరు దేవాలయాలతో ఈ యొక్క ఈ సహస్రలింగేశ్వర స్వామి మరియు శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క దేవస్థానము భక్తులతో ఎప్పుడు కూడా చక్కగా వారి యొక్క కోరికలను శ్రీ వీరాంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో నెరవేరుస్తూ భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. జై శ్రీరామ్.
వీరాంజనేయ స్వామి వారి దేవాలయం పక్కనే రాహుకేతువులకి మనం పూజలు చేసుకోవాలనుకుంటే ఇక్కడ చాలా పెద్ద ప్రాంగణం ఉంది. ఈ ప్రాంగణంలో రాహుకేతువులు పూజలు చేసుకోవచ్చు మనం.
రాహుకేతువులు భార్యలతో
ఇద్దరు భార్యలతో దర్శనమిచ్చే ఈ దేవాలయం.
రాహుకేతువులు భార్యలతో దర్శనమిచ్చే దేవాలయం. రాహుకేతువులకి దండం పెట్టుకుందాం. రాహుకేతువులు దర్శించుకున్న తర్వాత పక్కనే శివాలయం ఉంది, పాత శివాలయం దర్శనం చేసుకుందాం రండి. శివాలయం లోపలికి రాగానే ఎడమవైపు సుబ్రహ్మణ్య స్వామి చిన్న దేవాలయం ఉంది, దర్శనం చేసుకుందాం రండి. సుబ్రహ్మణ్య స్వామి ఎదురుగా పెద్ద నంది ఉంది, దర్శించుకుందాం రండి. నందీశ్వరుని చూద్దాం. నందీశ్వరుని దర్శించిన తర్వాత లోపల ఇంకో పెద్ద తలుపు ఉంది. ఆ తలుపు లోపలికి వెళ్ళిన తర్వాత శివాలయం ఉంది. లోపలికి వచ్చినాక ఇక్కడ ఒక చిన్న దేవాలయం ఉంది, దండం పెట్టుకుందాం. కుడివైపు అమ్మవారి దేవస్థానం ఉంది. ఇక్కడ శివాలయాలు, ఈ శివాలయంలో చిన్న చిన్న శివలింగాలు ఉన్నాయి. ముందు ఈ దర్శనం చేసుకుందాం. ఇక్కడ శివలింగాలు చాలా ఉన్నాయి, గుడి చుట్టూరు ఉన్నాయి, గర్భగుడి చుట్టూరు ఉన్నాయి. చిన్న చిన్న శివాలయ శివలింగాలు చాలా ఉన్నాయి. చూడండి ఇక్కడ ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇన్ని శివలింగాలు ఒకే చోట చూడటం నేను ఇదే ఫస్ట్ టైం. చిన్న చిన్న శివలింగాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది చాలా పాత శివాలయం. దేవుడికి దండం పెట్టుకుందాం.
ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే పాత శివలింగం, దర్శించుకోండి. ఈ శివలింగానికి ఎదురుగా ఇంకో శివలింగం ఉంది, దానికి గుడి కట్టారు, అది కూడా చూద్దాం. చూడండి ఎన్ని శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి దేవాలయం, దర్శించుకోండి, దండం పెట్టుకుందాం. శివాలయంలో అమ్మవారు. ఇందాక మనం చెప్పుకున్న శివాలయం ఇది. ఎదురుగా వినాయక స్వామి విగ్రహం ఉంది, దండం పెట్టుకుందాం. ఈ శివాలయం ఈ శివలింగం పైన పాదాలు ఉన్నాయి. ఈ పాత శివాలయం గురించి పంతులు గారు చెప్తున్నారు, విందాం.
యాభై సంవత్సరంలో స్టార్ట్ చేశారు స్వామి జగన్నాథ స్వామి గారు. సహస్రలింగేశ్వర స్వామి ఈయన మూల విరాట్. ఈయన సంవత్సరానికి ఒకసారి అభిషేకం చేస్తారు. రోజు గంధంతో, భక్తులు తెచ్చిన గంధంతో అభిషేకం చేస్తారు. ఇక్కడ పంచామృతాలతో సంవత్సరానికి ఒకసారి చేస్తారు. అది మహా మహాశివరాత్రి నాడు మాత్రమే చేస్తారు. విడి రోజుల్లో అక్కడ పంచలింగాలు, పాదుకలు ఉన్నాయి. అక్కడ విడి రోజుల్లో పంచామృతాలతో మామూలుగా అభిషేకం చేస్తూ ఉంటారు రోజు భక్తుల కోరిక మేరకు. ఇది ఇక్కడ సహస్రలింగేశ్వర స్వామి గుడి తాలూకు ఇన్ఫర్మేషన్ అది.
విన్నారు కదా పంతులు గారు చెప్పింది, సంవత్సరానికి ఒకసారి ఆ పాత శివలింగానికి అభిషేకాలు చేస్తారంట. ఉన్న కొత్త శివలింగానికి మాత్రం ప్రతిరోజు పూజలు చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది నవగ్రహాలు ఉన్న గది. చూస్తున్నది దేవాలయం సంబంధించిన శిలాఫలకం.
సహస్రలింగేశ్వర స్వామి వారి దేవాలయం ఇప్పుడు మనం చూసింది. దేవాలయం ఎదురుగా జమ్మి చెట్టు ఉంది చూడండి. జమ్మి చెట్టు పక్కన మోదుగ వృక్షం ఉంది చూడండి. నాగపడగలు ఉన్న విగ్రహాలు ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. రావి చెట్టు కూడా ఇక్కడ ఉంది, చాలా పెద్దది. రావి చెట్టు కిందే ఈ నాగపడగల విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వీరాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయి. విగ్రహాలు చూడండి, చాలా బాగున్నాయి. విష్ణుమూర్తి, శ్రీదేవి భూదేవి విష్ణుమూర్తి విగ్రహం చాలా బాగుంది చూడండి. దేవాలయం ఉంది కానీ మూసేసి ఉంది, దర్శనానికి లోపలికి లేదు, వెళ్ళటానికి లేదు. బయట ఉన్న విగ్రహాలు దండం పెట్టుకుందాం. విగ్రహాలు అస్సలు మిస్ అవ్వద్దు, చాలా అద్భుతంగా ఉన్నాయి. దండం పెట్టుకుందాం. ఎండ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. ఈ ప్రాంగణం చూడండి ఎంత పెద్దదో. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆ నాలుగు స్టోరీల బిల్డింగ్లో కూడా రాతి స్తంభం ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బండి మీదే ఆంజనేయ స్వామిని ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి ఇక్కడ దాకా ఇరవై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చింది ఈ బండి మీదే. చూడండి, బండిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఈ దేవాలయానికి వచ్చిన వాళ్ళు ఈ బండిని అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, మొత్తం ఇనుముతో ఉంది. ఈ చక్రాలు మొత్తం ఇనప బండి. అంత బరువైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మోసినాయి అంటే మామూలు విషయం కాదు. బండి వెనకాల ఈ బండికి సంబంధించిన చిత్రపటాలు ఉన్నాయి చూడండి. దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి ఈ బండిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. బోయపాలెం నుంచి ఈ విగ్రహాన్ని తీసుకుని వచ్చేటప్పుడు దారిలో ఒక బ్రిడ్జి ఎదురైందంట. ఆ బ్రిడ్జి పైనుంచి ఇంత భారీ విగ్రహాన్ని తీసుకుని రావడానికి చాలామంది భయపడ్డారంట. బ్రిడ్జి ఇరిగిపోతామో, బ్రిడ్జి పడిపోతామో అని చాలామంది అనుకున్నారంట. అప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కిన శిల్పి మీరేం భయపడొద్దు అని చెప్పి బ్రిడ్జి కిందకి వెళ్ళి జై శ్రీరామ్ అని చెప్పి తమలపాకు మీద రాసి ఆ బ్రిడ్జి కింద కూర్చొని బ్రిడ్జికి అతికించి బ్రిడ్జి కింద కూర్చున్నాడంట. అప్పుడు ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళమని చెప్పారంట విగ్రహం చెక్కిన శిల్పి. ఆ శిల్పి చెప్పినట్టుగానే అందరూ జై శ్రీరామ్ అనుకుంటూ జై వీరాంజనేయ అనుకుంటూ ముందుకు సాగారు. బ్రిడ్జికి ఏం కాలేదు. అందరూ సంతోషంగా విగ్రహాన్ని తీసుకుని వచ్చారు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలు ఒక అతను చెప్పాడు నాకు. ఇప్పుడు మీరు చూస్తున్నది కాలభైరవుని దేవాలయం. చూడండి, ఈ దేవాలయం కూడా మూసేసి ఉంది. బయట నుంచే దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మీకు ఎదురుగా ఉన్నది కాలభైరవుని విగ్రహం, దర్శించుకోండి.
కాలభైరవుని దర్శించుకున్న తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఈ చెట్టు కనబడింది. ఈ పువ్వును ఒకసారి చూడండి. ఇలాంటి పువ్వును నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళని ఈ పువ్వు పేరేంటని అడిగాను, మాకు తెలియదు అన్నారు. చూడండి ఎంత పెద్ద చెట్టు. చెట్టు మొదలకి చెట్టు చుట్టూరు చాలా చోట్ల ఈ పువ్వులు ఉన్నాయి. ఈ పువ్వును చూస్తుంటే శివలింగం చుట్టూరు పాము పడగలు ఉన్నట్టుంది. ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే కామెంట్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.